భక్తులారా, వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువుల యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనటువంటిది, అలాగే పవిత్రమైనటువంటిది కదా. అందులో ekadashi తిథి ఎంతో విశేషమైనటువంటిది. వైశాఖ మాసంలో వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని ధన ఏకాదశి అని అంటారు. ధనదై ekadashi. ఈ రోజున మహావిష్ణువుల వారిని, లక్ష్మీనారాయణుని ఆరాధిస్తే కనుక అనంతకోటి పుణ్య ఫలితాలు లభిస్తాయి. ఈ రోజున విశేషం ఏమిటి అంటే ఆదివారం ekadashi, హస్తా నక్షత్రం. ఆదివారం హస్తా నక్షత్రం వస్తే కనుక దీనిని అమృత సిద్ధి యోగం అని అంటారు. అమృత సిద్ధి యోగం అంటే కనుక ఈ రోజున ఖచ్చితంగా భగవంతుడి యొక్క ఆరాధన ఎవరు చేసినా కూడా అనుకున్న కోరికలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ఈ రోజున ఉపవాసం ఉండండి. వీలైన వారు, శక్తి కలిగిన వారు వారి వారి శక్త్యానుసారంగా ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణ యొక్క ఆరాధన చేస్తే కనుక అనంతకోటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ అష్టాక్షర మంత్రాన్ని జపిస్తే కనుక, అంటే ఉపదేశం ఉన్నవారే జపించాలి, లేదంటే కనుక విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం కానీ, విష్ణుమూర్తికి లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన ఎటువంటి శ్లోకాలు పారాయణం చేసినా కూడా ఖచ్చితంగా అమృతం సిద్ధిస్తుంది. అమృతం అంటే ఎన్నటికీ కూడా నశించనిది కదా. మీకు వచ్చేటువంటి ఏవైనా సరే, ఏమైనా రావాల్సినవి ఉన్నాయి, ఏమైనా అనుకున్న పనులు కావాలి అంటే కనుక ఈ రోజున లక్ష్మీ నారాయణ యొక్క ఆరాధన చేస్తే కనుక ఖచ్చితంగా వచ్చేటువంటి వస్తువు ఏదైనా సరే ఎప్పటికీ నిలిచి ఉంటుంది, తరగకుండా ఉంటుందన్నమాట. వైశాఖ మాసం అంటేనే అంత పవిత్రమైనటువంటిది. ఆదివారం ekadashi, హస్తా నక్షత్రం, ఇది అమృత సిద్ధి యోగం. ఈ రోజున లక్ష్మీనారాయణ యొక్క ఆరాధన చేసుకొని సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి, సర్వకార్యాలను సిద్ధింపజేసుకోండి.